పదిలో ప్రతిభ కనబరిస్తే విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు నాడు నేడు కింద గత ప్రభుత్వం భ్రష్టు పట్టించిందని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు విమర్శలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం పదవ తరగతిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులందరికీ ప్రోత్సాహక బహుమతులు ఇవ్వనున్నట్లు కళ్యాణదుర్గం శాసన సభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు అన్నారు. శుక్రవారం జిల్లా విద్యాశాఖ అధికారి ప్రసాద్ బాబు గారు మరియు కళ్యాణదుర్గం నియోజకవర్గం ఐదు మండలాల విద్యాశాఖ అధికారులతో విద్యాశాఖపై రివ్యూ జరిపారు. గ్రామాలు, మండలాలు వారీగా ఎమ్మెల్యే అధికారులతో అడిగి తెలుసుకున్నారు. మన నియోజకవర్గం విద్యలో జిల్లాలోనే ఆదర్శంగా ఉండేందుకు మీరందరూ కృషి చేయాలని కోరారు. సమస్యలు పరిష్కారం కోసం అవసరమైతే విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తారని తెలిపారు. గత ప్రభుత్వం నాడు నేడు కింద పనులు ఎక్కడ పడితే అక్కడ ఆపేసి అస్తవ్యస్తంగా చేశారని విమర్శించారు. పని తక్కువ పనులు చేసి ఎక్కువ డబ్బులు ప్రభుత్వం నుండి డ్రా చేశారని, ఆ పనులు పూర్తి చేసేలా సంబంధిత కాంట్రాక్టులతో మాట్లాడి చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎం ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలోనూ విద్యాశాఖపై మంచి అవగాహన ఉందని, మా అధికారులకు కూడా అవగాహన లేదని ఎమ్మెల్యే గారికి విద్యాశాఖపై ఉన్న ఆసక్తికి ఆయన ధన్యవాదములు తెలిపారు. గౌరవ శాసన సభ్యులు సూచనలు మేరకు విద్యాశాఖ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
హానరబుల్ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు ఈరోజు కళ్యాణదుర్గం పరిధిలోని మండల విద్యాశాఖ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి ప్రతి ఒక్క విషయాన్ని ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో సారు ప్రతి ఒక్క ఐటమ్ను, అంటే స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏమి, మనబడి మన భవిష్యత్తు గురించి అయితే ఏమి, టీచర్స్ ప్రాబ్లమ్స్ అయితే ఏమి, అలాగే మన ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ గురించి అయితే ఏమి, ప్రతి ఒక్క ఎంఈఓతో సారు చాలా పిన్ టు పిన్ను కూలంకషంగా చర్చించారు. నిజంగా ఇష్యూస్ అన్నీ ఏమేమి ఇష్యూస్ కావాలో, పెండింగ్ పనులు ఏమేమి ఉన్నాయో అన్నీ రిజాల్వ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా సంతోషం సార్. నిజంగా ప్రతి ఒక్క ఇష్యూను మీరు మాకన్నా ఆ, మా డిపార్ట్మెంట్ కన్నా బాగా మీరు ఆ, అధ్యయనం చేసి ఉన్నారు. ఆల్రెడీ ప్రతి ఒక్క ఇష్యూను పర్టికులర్గా చర్చించారు. సార్కు నిజంగా ధన్యవాదాలు సార్. సార్ చెప్పిన ఇష్యూస్ అన్నీ మేము ఒక్కొక్క ఎంఈఓతో మళ్ళా ఒకసారి నేను డిస్కస్ చేసి సార్ చెప్పిన విధంగా ప్రపోజల్స్ జిల్లా గౌరవ కలెక్టర్ గారితో అయితేమి, గౌరవ హానరబుల్ మినిస్టర్ గారు అయితేమి అందరికీ ప్రపోజల్స్ పంపించి ఇక్కడుండే ఇష్యూస్ను రిజాల్వ్ చేసడానికి నా ప్రయత్నం చేస్తాను sir. Thank you sir. Thank you for giving me this opportunity. Thank you sir. Action ప్లాన్ని చేశాము. మనకు ఈ సంవత్సరం నూట ముప్పై ఐదు సెంటర్స్లో ఎగ్జామినేషన్ జరుగుతుంది.
ముప్పై రెండు వేల రెండు వందల తొంభై మూడు మంది విద్యార్థులు ఈసారి ఎస్ఎస్సి రాయగల రాయబోతున్నారు. దానికి సంబంధించి ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేయడం జరిగింది. ప్రతిరోజు morning eight to nine, evening five to six పిల్లలను ఏబిసిడి అన్ని గ్రేడ్స్గా తయారు చేస్తాం పిల్లలందరినీ. సిడి పిల్లలు అంటే తక్కువ మార్కులు వచ్చే పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేశాము. వాళ్ళంతా అందరినీ పాస్ చేసేదానికి మేము ఒక ప్రణాళికను రచించాము. దాని ప్రకారం మేము ముందుకు వెళ్తాము. ఈ సంవత్సరం ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది సార్. మా పేదల పిల్ల పేద పిల్లలపైన వారి అభ్యున్నతి పైన సారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఒక బస్సునే సారు సొంత ఖర్చులతో నడపడం అనేది అభినందనీయం సార్కు. దానికి సారుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మీరు ఏదైతే గుండగానిపల్లి గురించి చెప్తారో ఫస్ట్ ఆ సబ్జెక్ట్ క్లారిఫై చేస్తా. పిల్లలకి బస్సు కట్టడం వాస్తవమే. బస్సు కోసం మనం బస్సు తీసుకొచ్చాం, కానీ అంతలోపల ఆర్టీసీ బస్సు వాళ్ళే సపరేట్ బస్సు వేయడం జరిగింది. అంటే వెంటనే స్పందించి ఆ బస్సు ఆ రూట్లో తిరుగుతుంది రోజు కూడా, సంతోషం. ఎందుకంటే చాలామంది డ్రాప్అవుట్స్ అవుతున్నారు. ఆ డ్రాప్అవుట్ కాకూడదని గట్టిగా పట్టుదలతో మేము కూడా మన మంత్రివర్యులకి నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే స్పందించి ఆయన కూడా ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైతేనేముంది, ఇప్పుడున్న నాడు నేడు ప్రోగ్రాంలో ఏదైతే మొత్తం అంతా అస్తవ్యస్తంగా తయారు చేసిన గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా తయారు చేసింది మొత్తం స్కూల్స్ అన్నింటినీ కూడా, ఏది కూడా స్కూల్స్ కావచ్చు, కాంపౌండ్ వాల్స్ కావచ్చు, చాలా వరకు టాయిలెట్స్ కావచ్చు, అన్నీ కూడా ఇన్కంప్లీషన్తో పెట్టేసింది. ఎక్కడ కూడా కంప్లీట్ చేయకోకుండా ఏదైతే నాడు నేడులో వచ్చిన డబ్బును కూడా అక్కడ సంబంధించిన కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో దాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా ఆ డబ్బును కూడా కొంతవరకు మిస్యూజ్ చేయడము. అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఎస్టిమేషన్ కోటి రూపాయలు ఉంటుందనుకోండి, కోటి రూపాయల్లో వాళ్ళకు నలభై లక్షలు పెండింగ్ వర్క్ ఉంటే వాళ్ళు ఎనభై లక్షలు డ్రా చేశారంటే బ్యాలెన్స్ ఇంకొక ఇరవై లక్షలు అక్కడ మిస్యూజ్ అయినట్టే లెక్క. ఇలాంటి పరిస్థితులు ప్రతి చోట ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా తీశారు. నాడు నేడు స్కూల్లో ఎన్ని కాంపౌండ్ వాళ్ళు పెండింగ్ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ పెండింగ్ ఉన్నాయి, అవన్నీ మనం ఏ విధంగా ఫినిష్ చేయాలి. ఇంక ఇప్పుడు ఇంతవరకు ఇంతకు ముందే చెప్తున్నాడు బ్రహ్మసముద్రం ఎంఈఓ ఏం చెప్తున్నా అంటే ఒక ఐదు స్కూల్లో కారుతున్నాయి, పూర్తిగా వర్షాలు వస్తే పిల్లలు కూర్చోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, వర్షం వస్తే పిల్లల్ని రావద్దని స్కూల్కి రావద్దని చెప్తామని చెప్పి చెప్తున్నారు. అంటే మనము ఎంత అంటే బ్రహ్మసముద్రం మండలం అంటేనే పూర్తిగా పూర్తిగా వెనుకబడిన ప్రాంతం, మనం అక్కడ బార్డర్లో ఉంటున్నాం. అలాంటి చోట మనకైనా పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్పించలేకపోతే వాళ్ళందరూ కూడా డ్రాప్ అవుట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటే మనం కోరుకుంటున్నాం మన డిఈఓ గారికి, ఖచ్చితంగా మీ ప్రపోజల్స్ మీరు పకడ్బందీగా మీరు మంత్రివర్యులకు పంపించగలిగితే మన ప్రాంతానికి ఆయన ఖచ్చితంగా నిధులు ఇస్తారు. ఆయనకు తెలుసు ఈ ఈ ప్రాంత పరిస్థితులు. ఎందుకంటే గడిచిన ఐదేళ్ళు పూర్తిగా సర్వనాశనం చేసేసారు. ఏదైతే నాడు నేడు అనే ప్రోగ్రాం పెట్టారో ఆ ప్రోగ్రాంలో ఒక్కటి కూడా ఏ స్కూల్కి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా ఒకటే అడుగుతారు, మాది స్కూల్ ఫినిష్ కాలే, మా కాంపౌండ్ వాల్ లేదు, టాయిలెట్స్ లేదు. సో ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అనలైజ్ చేస్తున్నారు డియూ గారు. ఎందుకంటే ఆయన కూడా కొత్తగా వచ్చారు, ఆయన కూడా ఈ సబ్జెక్టు పూర్తిగా తెలియదు ఈ జిల్లా సంబంధించి. రావడము ఈరోజు అన్నీ కూడా అందరితో కూడా ఆయన కూడా కలెక్ట్ చేసుకున్నాడు మ్యాటర్ అంతా ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని. ఖచ్చితంగా నేను ఒక నమ్మకం ఉంది, ఖచ్చితంగా అన్ని సకాలంలో అన్నీ రెడీ చేసి పైన పై అధికారులకు పంపుతారని. ఎప్పుడైతే పంపిస్తారో మేము కూడా మా మంత్రులు నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మన ప్రాంతానికి ఏదైతే కళ్యాణదుర్గ ప్రాంతానికి సంబంధించి ఏదైతే ఉన్నాయో అన్ని నిధులు తీసుకొచ్చి అన్ని స్కూల్స్, స్కూల్ కాంపౌండ్ వాల్స్ కూడా ఫినిష్ చేసే ప్రక్రియ ప్రారంభిద్దాం. ఎందుకంటే టెన్త్ క్లాస్ ముఖ్యంగా ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, బాగా చదువుకోండి, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ బాగా చదువుకొని మంచి మార్కులు మన కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీకే ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చేటట్టు మీరు అందరూ మంచి మార్కులు తీసుకొచ్చి పాస్ కావాలి. పాస్ అయిన తర్వాత మీకు వచ్చే మెరిట్ ప్రకారం కూడా నేను ప్రత్యేకమైన ఎవరైతే మన కాన్స్టిట్యున్సీలో ప్రత్యేకంగా బాగా చదివి రాష్ట్ర స్థాయిలో మార్కులు తెచ్చుకోగలిగితే వాళ్ళకి ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళ ప్రత్యేకమైన బహుమతులు కూడా ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తానని తెలియజేస్తున్నా. ఎందుకంటే మన ప్రాంతం చదువే ముఖ్యం. ఎప్పుడైతే ఈ చదువుకుంటారో వాళ్ళ భవిష్యత్తు రకరకాలుగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. గడిచిన ఐదేళ్లలో పూర్తిగా చదువుపై నిర్లక్ష్యంగా ఉండిపోవడం జరిగింది. ఇప్పుడు మనం అందరం కూడా ఒక పద్ధతి ప్రకారం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒకే రోజు చేయాలంటే కూడా చేయలేం కాబట్టి ఇది ఒక రెండేళ్ళు ప్రణాళిక పెట్టుకుని రెండేళ్లలో ఉన్న స్కూల్స్ ఏవైతే ప్రారంభించారో అవన్నీ కూడా పూర్తి చేసి ఇప్పుడు అన్నీ కూడా ఒక స్కూల్కే తీసుకొచ్చారు. అంటే హై స్కూలు, ఎలిమెంటరీ స్కూలు కలిపి ఒక చోటుకే వచ్చారు. మరి అందరూ కూడా ఆ రోజు ఎన్నికల సమయంలో మన మంత్రివర్యులను అడిగారు, మాకు seventeen G O one one seven G O ఏదైతే ఉందో అది రద్దు చేయమని అడిగారు. అది ఏదైనా రద్దు అయితే మాత్రం మరి కూడా స్కూళ్ళు కొంతవరకు ఇబ్బంది కావచ్చు. దానిపైన కూడా వాళ్ళకంతా పూర్తి అవగాహన ఉంది. దాన్ని ఏ విధంగా మనం తయారు చేసుకోవాలనే దాని మీద కూడా తయారు చేస్తున్నారు. కాబట్టి మనం చదువు పైన దృష్టి పెట్టి మా వాళ్ళకి ఎంఈఓలకి ఒకటే డియో డిఈఓకి అందరికీ చెప్తున్నాం, మీరు కూడా ఈ ఎప్పుడైతే ఈ ఎగ్జామ్స్ టైంలో పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయండి. మీరు హెడ్ మాస్టర్స్ కూడా కొంతమందిని, ఇక్కడ టీచర్స్ కేసు కూడా ఉంది. మొన్ననే ఒక ఒక మ్యాథ్స్ టీచర్స్ని అసలు లేరు బాబు టీచర్లు అంటే అతన్ని తీసుకెళ్ళి ట్రాన్స్ఫర్ పెట్టుకొని, అంటే మనకు తెలియదు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసే విషయం కూడా, తీసి వేరే ప్రాంతానికి వేస్తే ఇమీడియట్గా అతను కూడా మరి కూడా వెనక్కి తెప్పించమని అడుగుతున్నాం. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి చర్యలు చేస్తే అసలు చదువు మీద ఉన్న ఇంట్రెస్టే పోతుంది. ఆడ స్కూల్లో చదువు చెప్పేవాడే లేకపోతే ఆ మొన్నటిదాకా చెప్పి ఉన్నట్టుండి వెళ్ళిపోతే ఇంక ఎవరు చదువు చెప్తారు? చెప్పరు. సో అక్కడ పూర్తిగా నష్టం జరిగే, అందులో ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నష్టం జరిగే పరిస్థితి ఉంది. మీరు ఇమ్మీడియట్గా అతను రేపు ఎల్లుండో ఇక్కడికి పంపించేసేయండి. ఇలాంటి ఇంకా కూడా కొంతమంది టీచర్స్ తక్కువ ఉన్నారు, ఇంగ్లీష్ టీచర్స్ కానీ వీళ్ళందరినీ కూడా ఎక్కడి నుంచి ఒక ఎగ్జామ్స్ ఉన్న రోజులన్నా డిప్యూట్ చేసి లేదా ప్రైవేట్గానే ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి ఎగ్జామ్స్ బాగా రాసేటట్టు చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఖచ్చితంగా నేను కూడా ఏదైనా చెప్తే నేను కూడా కొంచెం చొరవ తీసుకొని అవకాశం ఉన్న చోట ఏదన్నా నేను కూడా సహకరిస్తానని చెప్తున్నాను.